అందరికీ నమస్తే, నేను మీ అరవింద్ మామ. ఈ రోజు అయితే మనం మొలాల్ గుట్ట అనే ప్లేస్కి వచ్చినాము. ఇది ఒక ట్రైబల్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఆదివాసుల్లో తొమ్మిది తెగలు ఉంటాయి. అందులో ఒక తెగ అయిన kolams ని చూడడానికి వచ్చినాము. వీళ్ళ ఎట్లుందంటే ఊరు చాలా చిన్నగా ఉంది, ఒక ఐదారు ఇల్లులు ఉన్నాయి. ఈ ఐదారు ఇల్లులే ఒక ఊరు అంట వాళ్ళకి. వాళ్ళు ఎక్కువ అడవి ప్రాంతంలో ఉండడానికే ఇష్టపడతారంట. వీళ్ళు వేటాడే వాళ్ళంట చాలా. ఇప్పుడు ఆ వేట అనేది తగ్గిపోయింది కానీ వీళ్ళు వేటకు ఫేమస్ అంట. వీళ్ళు ఇంకేం చేస్తారు, వాళ్ళ ఊరు ఎట్లుందో ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వీళ్ళకి వాటర్ సప్లైకి ఒక నల్లు ఉంది, ఆ వాటర్ వస్తున్నాయి చెక్ చేద్దాం. నో వాటర్ అంటే ఏమన్నా టైమింగ్ ఉంటుంది కావచ్చు, డ్రమ్స్లో నింపుకొని పెట్టుకుంటారు అనుకుంటా. డ్రమ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇప్పుడైతే వాటర్ రావట్లేదు. ఇక్కడ డోర్ ఉంది, కిటికీలు అయితే ఏం కనిపిస్తలేవు, డోర్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అక్కడ డోర్ ఉంది. నాకు తెలిసి ఇవి రెండు ఇల్లులు అనుకుంటా, మధ్యలో అందుకే రేకులు పెట్టుకున్నారు. అటు సైడ్ నుంచి లోపలికి రాణిస్తారు చూద్దాం, రాణిస్తే లోపల నుంచి చూద్దాం. వీళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఇల్లులు ఉన్నాయి కరెక్ట్గా ఇక్కడ. ఐదు ఇల్లులకు ఒక ఊరు అయింది ఇక్కడ. సో ఇల్లులు కూడా కట్టెతోని కట్టిండ్రు, ఒకసారి చూడండి. ఇక్కడ మొత్తం కట్టె, ఓన్లీ కట్టె, స్టిక్ వాడిండ్రు, మట్టి వాడిండ్రు అంతే. పైన రేకులు వేసుకున్నారు. సో డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఉంది ఇల్లు. ఒకసారి వాళ్ళ ఇంటి లోపల ఎట్లుందో చూద్దాం మనం. రావచ్చా? రామ్ రామ్. కిచెన్, ఇటు బెడ్రూమ్, మొత్తం చిన్న పాప ఇక్కడ ఉయ్యాల చూడండి. ఇట్లాంటి ఉయ్యాలను మేము చిన్నప్పుడు ఇంట్లో కట్టుకునేది, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం. బాగుంది కదా మొత్తం. వీళ్ళు కాటన్ పండిస్తారు అనుకుంటా. పత్తి ఉంది, పైన రేకులు. కిచెన్ అయితే కట్టెల పొయ్యి బాగుంది, కట్టెల పొయ్యి న్యాచురల్గా వస్తుంది వంట. మీకు వర్షం పడ్డప్పుడు ఇంట్లోకి నీళ్ళు వస్తాయా?
అవి వస్తాయి ఇక సార్, వస్తాయి.
వస్తాయా?
ఆ, వర్షం అట్లనే ఇక ఉంటాం ఇక, ఎట్లా చేసుకోవాలి సార్?
ఎట్లా మరి ఏం చేస్తారు? ఇప్పుడు ఇటు ఇటు కట్టెల మీదకెళ్ళి సున్నం దిద్దిరా ఏంటి మట్టియా?
మట్టితోనే ఉన్నాయి సార్. మట్టి కట్టెల మీద మ- మట్టి వేసినాం.
ఆహా, కట్టెల మీద మట్టి వేసిర్రు. ఆహా, అవుతుందా మంచిగా బందోబస్తు?
ఏడ ఆగుతుంది ఇక, వర్షాకాలం పోతుంది ఇక.
నానదా పోతుందా?
ఆ, పోతుంది సార్, ఉన్నది.
మళ్ళీ అంటే మీకు అట్లా పోయినప్పుడు
మళ్ళీ ఎండాకాలం ఇంకా మళ్ళీ ఇక మనం చేయబడతాయి ఇక.
మళ్ళీ వేయాల్సి వస్తుంది.
ఆ, మళ్ళీ ఆగుతుంది సార్.
మీరు ఏమేమి పండిస్తారు పంటలు?
ఏం పత్తి, జొన్నలు, మినుములు.
ఈ జొన్నలా? ఇది
జొన్న సార్, పెద్ద జొన్నలు.
పెద్ద జొన్నలు.
పెద్ద జొన్నలు.
జొన్నలు ఇట్లుంటాయి అయితే.
పెద్ద జొన్న సార్, అది హైబ్రిడ్ కాదు, మన
ఆహా, హైబ్రిడ్ కాదు, లోకల్.
కదా.
నాటు సార్.
లోకల్.
ఇప్పుడు మన పెద్దలు ఇక తాతలు ముత్తాతలతోని అవి వచ్చినాయి సార్.
ఆహా,
అవి తింటారు.
అవే తింటాం.
ఎట్లా ఇవి అమ్మనంటే మళ్ళా adilabad పోయి అమ్ముతారా?
లేదు సార్, తినండి.
అవి ఇక తినడానికే సార్.
అంతే, తినడానికే సరిపోతాయి, అమ్మే అన్ని ఉండయి.
నీళ్ళు అమ్మ
మరి మీకు ఎట్లా పైసలు కావాలంటే అట్లా
పైసలు కావాలంటే ఇక సార్ ఇట్లా ఇక కూలీ పీలి ఎడికిన కింద పోతాం ఇక.
పోతారా?
అవు అవు అట్లా కానీ ఇటు ఎటైనా
adilabad పనికి పోతారా? ఎక్కడ పని దొరికితే అక్కడ.
ఎక్కడ పని దొరికితే అక్కడ ఇక.
ఎట్లా పొలం పనులు అన్నచ్చు కావచ్చు.
అవు సార్.
ఇంకేం పని వచ్చు పొలం పని కాకుండా?
పొలాల పనులు అంటే ఇక ఇట్లనే ఇక ఏమేమైనా ఈ పత్తి ఎరువులా ఉంటుంది, ఏమైనా కైకిలు ఇట్లా పిలిస్తే ఏదో ఒకటి చేసి.
మీరు ఈ కట్టెలతో ఇది బుట్టలు తయారు చేస్తారా?
అవు అవు సార్.
గజ్జలు ఏంటి అవి?
ఎట్లా కట్ట
ఎడ్ల గట్టేటియా?
ఇట్లా కట్టేది.
ఈ గంటలు కూడా అవేనా?
అవు అవును సార్.
ఇవి కూడా అదేవేనా? ఆహా. సో ఇక్కడ వీళ్ళకి దీపావళి పండుగ చాలా స్పెషల్ అన్నట్టు. చూడండి, ఈ ఫ్లెక్స్ కట్టుకున్నారు కదా, ఇందులో వీళ్ళ ఊరు మొత్తం అన్నట్టు, వీళ్ళు వీళ్ళ ఊరు మొత్తం అందరు ఉన్నారు. సో ఇక్కడ వాళ్ళ ఏంటి ఉత్సవం ఏంటిది అదంతా ఒక ఫ్లెక్స్ చేసుకున్నారు. ఇక్కడ ఎంతమంది ఉంటారు మీ ఊర్లో?
ఉంటారు ఒక పన్నెండు మంది.
పన్నెండు మంది ఉంటారు. ఎన్ని ఇల్లులు?
ఐదు ఉన్నాయి.
ఐదు ఇల్లులు అంతే మీ ఊరికి ఇంతే.
అవు
ఇక
అవు
ఇది వాళ్ళ దేవుని రూమ్ అట, ఒకసారి చూద్దాం. వాళ్ళ గుసాడి టోపీలు అవన్నీ ఉంటాయి కదా, నెమలిపించాల టోపీ, అది చూపిస్తా అన్నాడు.
డప్పి డప్పి
ఉంది డప్పి సార్.
ఇట్లా ఉంటుంది
ఇది వేసుకో.
ఈ గుసాడి టోపీ చూడండి, ఇది ఆదివాసుల గుసాడి టోపీ అన్నమాట. సో ఇది వాళ్ళ దీపావళి పండుగ అప్పుడు గుసాడి అనే ఫెస్టివల్ డ్యాన్స్ అనేది చేస్తారు. అప్పుడు ఇవన్నీ ఇది పెట్టుకుంటారు, ఇట్లా ఈ డప్పు కొడతారు. ఇదేంటిది ఇది?
ఇట్లా ఎగురు పట్టి
ఇట్లా రోకలి.
ఆహా, డ్యాన్స్ చేసేటప్పుడు ఇది ఒక చేతిలో పట్టుకొని ఇది వేసుకొని ఎగురుతారు.
లోకల్ రోకల్ లోకల్ ఏమో
సో బాగా పెద్దగా ఉంది ఇది.
దీనికంటే ఇంకా పెద్దగా ఉంటాయి సార్.
ఇంకా పెద్దవి కూడా ఉంటాయా?
అది తుడుము సార్.
రెండు
తుడుమంటారట దాన్ని. అది ఇట్లా మెడలు వేసుకొని ఇట్లా కొడతారు కదా, అది తుడుమంట.
సౌండ్ సౌండ్
అది ఇంకా
అది సౌండ్ వస్తుంది సార్ వేరే, అది
సౌండ్ వస్తుంది కానీ ఇక
కొంచెం వేడి చేయాలి కదా కొంచెం, ఎందుకంటే స్కిన్ అది తోలు, జంతువు తోలుతోని పెడతారు అన్నట్టు మీద, ఇది కానీ అది కానీ.
హీట్ చేస్తుంది, వేడి చేయాలి.
సో అవి వేడి చేస్తారు కొట్టే ముందు, వేడి చేస్తే ఫుల్ సౌండ్ వస్తుంది.
చిన్న డోల్కి సార్, డోల్కి అంటారు.
ఇది డూల్కి అంటారా? ఇది డూల్కి ఫ్లూటా?
పీక సార్, పీక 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 అంటారు.
ఆహా, ఫ్లూట్ జింక ముందు, నా ముందు కాదు.
నాను
ఇది ఫ్లూట్ అంట వీళ్ళది. ఎంత బాగుందో చూడండి. నెమలి పింఛాలు పెట్టారు దీన్ని కూడా. పీకా అంటారంట దీన్ని.
బాగుంది.
సుల్లుడి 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 అంటారు.
సులుడి. దీనిలో ఒక four thousand to five thousand ఈకలు ఉంటాయట, నెమలికలు. ఎంత బాగుంది చూడండి, ఫుల్ హెవీ ఉంది నెత్తికి. ఇది ఎట్లా పెట్టుకుంటారు? క్లాత్ జుట్టు పెట్టుకుంటారా? ఆ క్లాత్ చుట్టకపోతే ఇది ఇది మొత్తం ఎట్లా ఏమంటారు, గంప టైప్ ఉన్నది. సో ఇది గుచ్చుకుంటుంది అన్నట్టు నెత్తికి పెట్టుకుంటే. సో క్లాత్ చుట్టుకొని పెట్టుకోవాలన్నట. మనం ఒకసారి ఊరు చూద్దాము. సేమ్ సినిమా సెట్ లాగా ఉంది చూడండి ఒకసారి. సో ఇక్కడ వీళ్ళవి ఐదు ఇండ్లు ఉన్నాయి కదా, వీళ్ళ ఐదు ఇండ్లకు కలిపి ఒకటే మీటర్. ఎందుకంటే వీళ్ళ కరెంట్ పోల్స్ లేవంట. సో వీళ్ళే సర్వీస్ లైన్ తీసుకొని ఆ పోల్కి మీటర్ పెట్టింది. ఒకటే ఒకటే మీటర్ అంట అందరికి కలిపి. వర్షం పడ్డప్పుడు మీరు వర్షంలోనే అంటారా?
అవి ఇక మంచాల వేసి ఇక పంటాం సార్. ఇట్లా లేకపోతే మొత్తం పత్తి ఉంటుంది.
కింద కింద కూడా నీళ్ళు వస్తాయి ఇంట్లో?
అవి నీళ్ళు వస్తాయి సార్ కింద మంచిగా.
ఎంత ఎత్తు వస్తాయి?
ఇది మొత్తం ఇక అక్కడ నుంచి నీళ్ళు వస్తాయా, ఆ బురద బురద అయిపోతుంది.
ఇట్లా బురద బురద అయిపోతుంది. సో మీరు మంచాలనే అంటారు.
ఆ మంచి
ఇంకా చూడండి వీళ్ళ ఎడ్ల బండి. సో మన ఎడ్ల బండ్లు చాలా పెద్దగా ఉంటాయి, వీళ్ళ ఎడ్ల బండి చాలా చిన్నగా ఉన్నది. మొత్తం వుడెన్ వీల్స్ ఉంటుండే ఒకప్పుడు. వీళ్ళు కూడా అప్గ్రేడ్ అయ్యాను, కొంచెం మెటల్ వీల్స్ వేసుకున్నారు. సో ఇక్కడ ఇది చూసారు కదా, పశువులను కట్టేసింది కదా, ఇదంతా గ్రౌండ్ టైప్ వేసుకున్నారు. పైన చూస్తే మీరు ఇట్లా డిజైన్ టైప్ ఉంది కదా, తోరణాల టైప్ కట్టిండ్రు. దీపావళి టైంలో కట్టుకుంటారండి ఇట్లా. అట్లా కట్టుకొని గుసాడి అనే డ్యాన్సు, చచ్చాయి అనే డ్యాన్సు. చచ్చాయి అంటే ఏం లేదు, మామూలుగా మనం కోలాటం ఆడతాం కదా, మనం కోలాటం అంటాం కదా, సో అది అది వీళ్ళు చచ్చాయి అంటారు. అదంతా ఆడేవాళ్ళు అన్నట్టు ఇక్కడ. సో ఇక్కడ ఆడుకుంటారంట, ఎవ్రీ ఇయర్ అట్లనే ఉంటుందంట వీళ్ళ ఫెస్టివల్. ఊరు మధ్యలో ఆవులు కట్టేసారు చూసిందా, ఊరు ఎంత ఉన్నదో చూసిందా. ఇటు నుంచి అటు నడవడానికి ఒక నిమిషం పడ్డది. అంత చిన్నగా కూడా వీళ్ళ ఊర్లు ఉంటాయి. ఇంకా ఇలాంటి విలేజెస్ ఉన్నాయి, ఇంకా డెవలప్మెంట్ కావాల్సింది ఉన్నది. సో మనం ఇలాంటి ప్లేసెస్ని నలుగురికి తెలిసేలా చేయడమే మంచిది. సో వీళ్ళకి ఏమైనా బెనిఫిట్ అవుతుంది చూద్దాం. ఇంకా వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో తెలుసుకున్నాం. ఇక్కడ వీళ్ళు డైలీ నైట్ క్యాంప్ ఫైర్ వేసుకుంటారట. వేసుకొని అందరు ఒక వన్ టూ అవర్స్ అందరితో మాట్లాడుకుంటూ ఇక్కడ దాని చుట్టూ కూర్చొని మంచిగా టైం స్పెండ్ చేస్తారంట. మన సిటీ లెక్క కాదు, సిటీలల్లో పబ్బులా లేకపోతే ఏమైనా ఇట్లా వాడ అంతే. మీకు జ్వరం జలుబాట్లు ఏమన్నా వస్తే మీరు నాటు వైద్యాలు ఏమన్నా చేసుకుంటారా?
అట్లా అయితే ఏం లేదు సార్, కానీ ఇక అప్పుడప్పుడు ఇక వస్తాయి సార్, ఇక చెప్పలేము ఇక.
ఆ. ఇక ఖచ్చితంగా డాక్టర్ రావడానికి చెప్తారు.
అవును సార్.
మీరు ఎట్లా డాక్టర్ హాస్పిటల్లో అంటే బండి ఒక్కళ్ళే ఉందా ఇక్కడ? అందరికి బ- బండి ఉందా?
లేదు సార్, ఒకటి ఉంది సార్.
ఎడ్ల బండి మీద పోతారా?
అప్పుడప్పుడు ఇక ఎడ్ల బండితో మన పిప్పల దాకా పోబడతాయి సార్.
ఆ.
పిప్పల దగ్గర దాకా ఇక అటు పోతే మాకు ఆటోలు బిట్టలు దొరుకుతాయి, ఇటు అంటే ఏమి దొరకాయి మాకు.
ఉమ్. ఆ. ఇటు ఏం దొరుకుతాయి? బస్సు ఉంటుందా ఇటు?
గుట్ట మీకు బస్సు పిప్పల దగ్గర దాకా ఉంది సార్.
అంటే ఇక్కడ రాదు, వేరే కాడికి పోయి ఎక్కాలి బస్సు.
ఇక్కడ రాదు సార్, ఎక్కాలి సార్. అట్లా ఇక్కడ నుంచి వస్తాయి సార్, ఏడెనిమిది కిలోమీటర్ వస్తాయి సార్.
ఎంత దూరం ఉంది ఇక్కడ నుండి? ఏడు ఎనిమిది కిలోమీటర్లు.
అవును సార్,
ఏడు ఎనిమిది కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది మీరు అప్పుడప్పుడు.
అవును సార్, అవును సార్.
ఆహా. ఇటు ఆటోలు కూడా ఉండయి.
ఆటోస్ కూడా ఉన్నాయి సార్.
అయ్యో, ఎట్లా మరి మీకు హాస్పిటల్ ఉన్నాయా ఏమన్నా?
హాస్పిటల్ అంటే మనకు adilabad ఉంది సార్, అవును సార్.
adilabad. మరి డా- మీకు ఇక్కడ ఏమైనా కావాలంటే డాక్టర్ వస్తారా?
అప్పుడప్పుడు ఇక వస్తారు మన కంటల గరం పచ్చళ్ళ ఉన్నారు, చూసిపోతారు సార్.
ఆ, గ్రామ పంచాయతీ డాక్టర్లు వచ్చి చూసిపోతారా? ఆ. సో చూసినాం కదా, ఇది వీళ్ళ విలేజ్, ఇది వీళ్ళ కల్చర్. అయితే వీళ్ళు కుక్కలను పెంచుకునే వాళ్ళంట. ఎందుకంటే వీళ్ళు అడవి ప్రాంతంలో ఉండేవాళ్ళు కాబట్టి అప్పట్లో రోడ్లు కానీ ఏం కానీ ఉండకపోతుండే. సో అడవిలో జంతువులు అటాక్ చేయడము అట్లాంటివి ఏమైనా జరుగుతుండే కాబట్టి సో వీళ్ళు ఆ కుక్కలను పెంచుకునేదంట. సో ఈ ఇక్కడికి ఈ ఊర్లోకి వచ్చే ముందు మేము మాకు కొందరు హెల్ప్ చేయడానికి వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే లోపలికి పోవాలంటే భయం అవుతుంది, వాళ్ళు కుక్కలు పెంచుకుంటారా అని చెప్పారు. సో వాళ్ళు ఫస్ట్ కుక్కలు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని వాళ్ళు వెళ్ళి అతను లోపల ఉన్న ఒక అతనితో మాట్లాడి మాకు లోపలికి అయితే తీసుకొని వచ్చారు. సో ఇప్పుడు కుక్కలు అటాక్ చేసే అంత లేవు కానీ ఒకటి ఉంది కుక్క కనిపించింది, కానీ అటాక్ చేసే అంత ఏం లేదు. సో న్యాచురల్గా ఉంది. వీళ్ళు నీట్నెస్ కూడా సూపర్ మెయింటైన్ చేస్తారు. ఇట్లా ఫెన్సింగ్ వేసుకున్నారు మంచిగా, ఊరు చుట్టూ ఫెన్సింగ్ అది. ఆ, చెట్లు పెట్టుకున్నారు, చెట్లకు కూడా మంచిగా ఏ, మేకలు కానీ అట్లా ఏం తినకుండా కట్టెలు కట్టారు. సో వీళ్ళ బాత్రూమ్లు కూడా చిన్న కట్టెలతోనే కట్టున్నాయి. సో వీళ్ళ లైఫ్ పీస్ఫుల్ లైఫ్. వీళ్ళకు ఎలాంటి పొలిటికల్ ప్రెషర్ కానీ ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ ప్రాబ్లమ్స్ లేకుండా నార్మల్ లైఫ్ జీవిస్తున్నారు. హెల్దీగా ఉన్నారు, ఫిట్గా ఉన్నారు. సో ఇది వీళ్ళ కల్చర్. అండ్ ఇది మన ఈ week video. See you in the next video. Until then, signing off.